కందనవోలు కొత్త శోభను సంతరించుకుంది. విజయదశమి ఉత్సవాలకు జిల్లాలోని ప్రముఖ ఆలయాలు సిద్ధమవుతున్నాయి. అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయాలతో పాటు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించే కార్యక్రమాలను ఈ ఏడాది కూడా కొనసాగించనున్నారు. దసరా ఉత్సవాలకు కర్నూలు జిల్లా సిద్ధమవుతుంది. దక్షిణ కాశీగా విరాజిల్లుతూ ఆరవ శక్తిపీఠంగా ఉన్న శ్రీశైలం, భక్తుల పాలిట కొంగు బంగారంగా ఉన్న మహానందీశ్వర స్వామి ఆలయం, వారణాసి నుంచి స్వయంగా విశాలాక్షి మాతనే నడిచి వచ్చి చౌడేశ్వరీదేవిగా కొలువై ఉన్న నందవరంతో పాటు ఒళ్ళు గగ్గురుపాటుకు గురిచేసే దేవరగట్ట బన్నీ ఉత్సవం, ఆయా ప్రాంతాలలోని ఆలయాలన్నీ కూడా విజయదశమికి కొత్త శోభను సంతరించుకుంటున్నాయి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి ఉత్సవాలకు ఉమ్మడి కర్నూలు జిల్లా పూర్తిగా సిద్ధమైంది. అక్టోబర్ మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగనున్నాయి. ఇప్పటికే ప్రధాన ఆలయాలలో ఉత్సవాలకు తగ్గట్లుగా ఏర్పాట్లను అధికారులు సిద్ధం చేస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు వివిధ అలంకారాలలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.